హలో ఆల్ నేను మీ భానుప్రసాద్ ఈరోజు మనము అథెంటికేషన్ అండ్ ఆథరైజేషన్ అండ్ టైప్స్ ఆఫ్ అథెంటికేషన్స్ ఇన్ ఏపీఐ టెస్టింగ్ నేర్చుకుందాము సో అథెంటికేషన్ అండ్ ఆథరైజేషన్ సో మనకి బేసిక్గా మన అండర్స్టాండ్ చేసుకుంటే ఇంతకుముందు చెప్పినట్టు మనము ఒక ఏపీఐని హిట్ చేయాలి ఒక ఏపీఐని మనము ప్రాసెస్ చేయాలి మనం ప్రాసెస్ इंटर्नलिकेशन सो द వాట్ ఆర్ ద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంత దీనికి అథెంటికేషన్ వి హ్యావ్ అనేది చూద్దాం సో అథెంటికేషన్ ఈస్ నథింగ్ బట్ యువర్ అథెంటికేటెడ్ యూజర్ ఆర్ నాట్ అనేది చెక్ చేస్తుంది ఆథరైజేషన్ ఈస్ నథింగ్ బట్ యువర్ వాట్ లెవెల్ ఆఫ్ యూనో యాక్సెస్ దట్ సర్వర్ ఈస్ గివింగ్ యూ అనేది మనం చెక్ చేసుకుంటాం చెక్ అవుతుంది ఓకే సో ఎగ్జాంపుల్ మనము విఆర్ అడ్మిన్ యూజర్ మనం అథెంటికేషన్ ఇచ్చినప్పుడు యూజన్ పాస్వర్డ్ ఇచ్చినప్పుడు యూ విల్ బి గివెన్ అండ్ యాక్సెస్ టు ద రిసోర్సెస్ విచ్ ఆర్ రిలేటెడ్ అడ్మన్ ఓకే ఇఫ్ ఇట్ ఇస్ ఇఫ్ యూఆర్ యూజర్ ఆఫ్ టైప్ సేల్స్ సేల్స్ ప్రొఫైల్ అయితే యూ విల్ బి గివెన్ అండ్ యాక్సెస్ టిల్ ద సేల్స్ అండి కొన్ని వాటికి సేల్స్ వాళ్ళకి యాక్సెస్ కొన్ని వాటికే ఉంటది దానికి రిలేటెడ్ ఉన్న వాటికి మనకి యాక్సెస్ ఉంటుంది అలాగే అడ్మిన్ కి ఎవ్రీథింగ్ విల్ బి యూనో గివన్ అన్ యాక్సెస్ బట్ ఏంటంటే ఇవి ఎలా చెక్ చేసుకుంటది అంటే బేస్డ్ ఆన్ ద రోల్ రోల్ బేసిస్ ఉంటాయి రోల్ బేసిస్ మీద అంటే ఒక్కొక్క రోల్ కి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంటుంది యూజర్ రోల్ కి ఆ యూజర్ రోల్ని బట్టి వాళ్ళ యాక్సెస్ లెవెల్స్ అనేది ఉంటాయి కదా సో ఇప్పుడు మనకి నార్మల్ యూజర్ You know, medium user or maybe admin user is the superior. So, maximum, maximum admin credentials, though, we can delete. We can do all cred. We have to be careful, right? So, at the ever decided authorization will decide, okay? And role based authorizations under the Next touch next touchy. you'll be having a, the unnormal a user. Normal user is we'll get a normal user types. అంటే మనం ఏదైతే నార్మల్ యూజర్స్ ఉంటామో అది మటుకి విల్ వీ కెన్ డూ ఇట్ సో ఎగ్జాంపుల్ తీసుకుంటే సో బ్యాంకింగ్లో మీరు బ్యాంకింగ్ అప్లికేషన్ తీసుకున్నారనుకోండి మీరు యూజ్ చేసేటప్పుడు యూ కెన్ లాగిన్ యాజ్ అ కస్టమర్ కస్టమర్ వచ్చి వి కెనాట్ ఇనిషియేట్ ఎనీ ఎన్ఆర్ లోన్స్ వి కెనాట్ ఇనిషియేట్ ఎనీ you know the um, do admin stuff right so they banking application or banking bankers they can able to do this right so that's a difference between roles See when you have a it's a you know permissions that has been set setting another level the server side the server side over chest it has been written in a code saying that you've been access to this particular resources so that's how it is being managed కదా సో ఇప్పుడు మనము బేసిక్స్ ఆఫ్ అథెంటికేషన్ అండ్ ఆథరైజేషన్ నేర్చుకున్నాం ఇప్పుడు టైప్స్ ఆఫ్ అథెంటికేషన్స్ నేర్చుకున్నాం ఓకే టైప్స్ ఆఫ్ అథెంటికేషన్ ఏంటంటే ఇట్స్ వెరీ బేసిక్ రైట్ బేసిక్ అథెంటికేషన్ కీ బేస్డ్ అథెంటికేషన్ బేరర్ టోకన్ అథెంటికేషన్ గోవా టూ డాట్ ఓ విచ్ యూస్ ఇన్ ఏబిఐ టెస్టింగ్ రైట్ సో దీంట్లో మనము బేసిక్ అథెంటికేషన్ అంటే ఏంటంటే మనం ఎప్పుడైతే యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ఇచ్చి వెన్ వీఆర్ హిట్టింగ్ అన్ ఏపీఐ ఏపిఐన్ హిట్ చేస్తామో దాన్ని బేసిక్ అథెంటికేషన్ అని అంటాం సో ఈ దీంట్లో యూజర్ నేమ్ వ్యాలెడ్ కాకపోయినా పాస్వర్డ్ వ్యాలెట్ కాకపోయినా యూ విల్ గెట్ ఓవర్ యూనో అన్అత్ రైట్ ఎక్సెప్షన్ ఓకే సో ఇది బేసిక్ యూనో విల్ బి యూస్డ్ మోస్ట్లీ బేసిక్ అథెంటికేషన్స్ సో నెక్స్ట్ ఏంటంటే ఇది ఎన్క్రిప్టెడ్ ఉండదు ఓకే సో దానికోసం మనకి కీ ఏపీ కీ బేస్డ్ అథెంటికేషన్ తీసుకొచ్చారు ఏపీ కీ బేస్డ్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏపీఐ తీసుకున్నాం స్లాష్ యూజర్స్ ఇక్కడ ఏపీ ఈక్వల్ టు క్రియేట్ చేసి ఆ కీని పాస్ చేస్తే ఇట్ గో యాజ్ అ టోకన్ యాక్చువల్లీ ఇట్ గో యాజ్ అ I know the authentication for that particular resource to be accessed. So I put my username and password username and password. It's just a token that maybe we need to create uh, from their site or maybe take an example of zero. జీరాలో మనము ఒక టోకెన్ క్రియేట్ చేసుకొని ఆ టోకెన్ని వీ కెన్ యూస్ ఇట్ ఫర్ ఆపరేషన్స్ లైక్ అప్డేట్ క్రియేటింగ్ జీరా క్రియేటింగ్ అప్డేటింగ్ జీరా వీ కెన్ హిట్ ద ఈపీఐస్ ఓకే సో అలా మనం యూజ్ చేసుకోవచ్చు సో దేర్ విల్ బి ఎక్స్పైరేషన్ ఫర్ దిస్ టోకెన్ ఆల్సో ఓకే సో అది టోకెన్ బేస్డ్ అథెంటికేషన్ నౌ కమింగ్ టు బేరర్ టోకెన్ బేరర్ టోకెన్ అంటే ఏంటంటే విల్ పాస్ ఇట్ ఎస్ హెడర్ హెడర్ లాగా పాస్ చేస్తాం హెడర్ లో పాస్ చేసినప్పుడు బేరర్ అండర్ స్కోర్ అని మనకి ఒక సిక్స్టీన్ డిజిట్ యూనో టోకన్ విల్ బి జనరేటెడ్ హ్యాష్ కోర్డ్ జనరేట్ అవుతుంది ఇట్ విల్ బీ ఎన్క్రిప్టెడ్ సో ఇలా ఎక్కడ నుంచి వస్తుంది మన సర్వర్ నుంచి చేసుకోవచ్చు లేదు వి కెన్ క్రియేట్ యూజ్ పాస్వర్డ్ ఒక ఫార్మాట్ ఇస్తారు డెవలపర్స్ సో అక్కడ నుంచి మనం క్రియేట్ చేసుకొని వి కెన్ యూస్ దిస్ డిజ్ ఐనో బెర టోకన్ ఫర్ అథెంటికేషన్ వి కెన్ పాస్ ఇట్ ఆస్ అన్ హెడర్ వాళ్ళు పాస్ చేసినప్పుడు అథెంటికేట్ అయితే డూయింగ్ అ నార్మల్ రెగ్యులర్ ఆపరేషన్స్ రైట్ సో ఇది త్రీ టైప్స్ ఆఫ్ అథెంటికేషన్ లాస్ట్ వన్ విచ్ ఇస్ ఓఆర్ టూ డా లాస్ట్ వన్ నేను చెప్పలేను కానీ చాలా అథెంటికేషన్ టైప్స్ ఉన్నాయి కానీ వీఆర్ యూజింగ్ ఓన్లీ ఆర్ వీఆర్ డిస్కసింగ్ ఓన్లీ ఫోర్ ఓఆర్ వన్ డా ఉంటుంది ఓఆర్ టూ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ ఆర్ యూజింగ్ సో దీంట్లో టూ ఆపరేషన్స్ అనేది ఉంటాయి ఒకటి దీంట్లో ఫస్ట్ ప్రీ రిక్వెజిట్ ఏంటి ఓఆర్ త్రీ ఓఆర్ టూ డాకి అంటే నీట్ టు నో సంథింగ్ కాల్డ్ క్లయింట్ ఐడి క్లయింట్ సీక్రెట్ అండ్ గ్రాండ్ టైప్ ఓకే సో నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఇదొక ఎలా ఉంటుంది అంటే నువ్వు ఏ క్లయింట్ ఐడి తోటి నువ్వు లాగిన్ అవ్వాలనుకుంటున్నావు క్లయింట్ సర్క్ సీక్రెట్ ఏంటి అంటే దాని పాస్వర్డ్ ఏంటి అండ్ వాట్ ఈస్ ద గ్రాండ్ టైప్ గ్రాండ్ టైప్ అండ్ ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు వాట్ ఈస్ ద లెవల్ ఆఫ్ యాక్సెస్ థర్ట్ యూ నీట్ రైట్ సో క్లయింట్ ఐడి ఎగ్జాంపుల్ యూజ్ అని ఏమి నా పాస్వర్డ్ సమ్థింగ్ లైక్ అ పాస్వర్డ్ ఇట్ ఈస్ బీ ఎన్క్రిప్టెడ్ ఓకే గ్రాండ్ టైప్ ఈజ్ నథింగ్ బట్ ఐ వాంట్ యాక్సెస్ ఓన్లీ లెట్స్ సేల్స్ ఓకే సో ఇప్పుడు ఇది ఇది ఒక ఏపీలో ఉంటుంది సో యూ గెట్ ఏపీఐ ఏపీఐ స్లాష్ ఒథెంటికేషన్ ఇది హిట్ చేసినప్పుడు వి విల్ గెట్ అ సిక్స్టీన్ డిజిట్ టోకన్ ఏపీఐ టోకన్ అనుకున్నాం లేదా బేరే టోకన్ కూడా అనుకోవచ్చు ఈ టోకన్ తీసుకొని వచ్చి ఈ పాస్ అయి డిస్కస్ అన్న బేర టోకన్ కదా అలాగే ఈ హెడర్ని మనము ఎవరు ఈ టోకన్ హెడర్లో పాస్ చేసినప్పుడు విల్ గెట్ అథెంటికేటెడ్ ఫర్ ఎనీ ఏపిఐ your application is large and one api is talking to another api and one api is dependent on another api so in such cases one key over two that the maximum usage. so order so authentication you'll get a response సో ఈ దీనికి టోకన్ కూడా ఎక్స్పైరేషన్ ఉంటుంది ఫోర్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ దాని తర్వాత మనం రిఫ్రెష్ చేసుకోవాలి టోకెన్ రిఫ్రెష్ చేసుకుంటే విల్ గెట్ న్యూ టోకెన్ ఆ న్యూ టోకెన్ నుంచి విల్ డూ వి డూ పర్ఫార్మ్ అవర్ బేసిక్ ఆపరేషన్స్ సో దిస్ ఈస్ అబౌట్ ది అథెంటికేషన్ అండ్ ఆథరైజేషన్ టైప్స్ అండ్ అథెంటికేషన్ బేసిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ అథెంటికేషన్ అండ్ ఆథరైజేషన్ ఓకే I hope you enjoy this video. Thanks for watching.